మన హిందూ సాంప్రదాయంలో ప్రతిరోజు కూడా దేవుడికి అంకితం చేయబడింది. అయితే సహజంగా మహిళలందరూ కూడా ఏం చేస్తారు అంటే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవతను పూజిస్తూ ఉంటారు. అంటే శుక్రవారం రాగానే ప్రతి మహిళకు గుర్తొచ్చేది లక్ష్మీదేవత. అయితే మన శాస్త్రం ఏమని చెప్తుంది అంటే ఈ లక్ష్మీదేవతని ఓన్లీ శుక్రవారమే కాకుండా ఆదివారం కూడా ఇప్పుడు నేను చెప్పే పరిహారాలతో పూజిస్తే వారింట్లో సంపద, శ్రేయస్సు, ఇంకా సుఖం, సౌభాగ్యం వర్ధిల్లుతుంది, ఆరోగ్యం, ఆనందం కూడా ఉంటుంది కలకాలమని ఇక మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇప్పుడు నేను చెప్పే పరిహారాలను పాటించాలి. అవి చాలా చిన్నవి కానీ ఫలితం అయితే చాలా గొప్పగా ఉంటుందని చెప్తున్నారు మన పెద్దలు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అవి తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాప్ అని నొక్కండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే మరెన్నో మంచి జ్యోతిష్య, మంచి వాస్తు పరిహారాలను మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వెళ్ళిపోదాం మన వీడియోలోకి. అయితే ఆదివారం రోజు సాయంకాలాన మర్రి చెట్టు లేదా రావి చెట్టు లేదా పింపుల్ చెట్టు, ఈ చెట్లలో ఏ చెట్టు అయినా సరే, ఇంకా మారేడు చెట్టు, ఈ చెట్లలో మీకు ఏ చెట్టు అందుబాటులో ఉన్నా సరే ఆదివారం రోజు సాయంకాలాన ఆ చెట్టు కింద నాలుగు ముఖాల దీపాన్ని పెట్టి ఆ దీపం ఆరకుండా ఏదైనా వస్త్రాన్ని లేదా మీకు తెలిసిన చిట్కాలను పాటించండి. ఆ దీపంలో పోసిన నూనె అయినా సరే, నెయ్యి అయినా సరే మొత్తం అయిపోయే వరకు కాలేలాగా చూసుకోండి. అయితే మన తెలుగు సాంప్రదాయంలో మన దేవుళ్ళని పూజించేటప్పుడు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది అని మన శాస్త్రంలో చెప్పబడింది. అయితే మీకు నువ్వుల నూనె అందుబాటులో ఉంటే ఆ నువ్వుల నూనెతోనైనా సరే నాలుగు ముఖాల దీపాన్ని వెలిగించడం చాలా మంచిది అని చెప్పదగింది. సో ఇప్పుడు ఇంకొక పరిహారాన్ని చూద్దాం. ఆదివారం రోజున చేపలకి పిండితో చేసిన పాత్రలను తినిపించడం చాలా మంచిది అని చెప్తుంది శాస్త్రం. అయితే పిండి పాత్రలను చేసి చేపలకి ఆహారంగా వేయడం చాలా మంచిది. ఇక మీరు ఏదైనా పనిని చేయడంలో అపజయం కలుగుతున్నట్టు అయితే, పదే పదే ఆ పనికి ఆటంకం కలుగుతున్నట్టు అయితే ఈ పరిహారాన్ని పాటించండి. ఆదివారం సాయంకాలం పడుకునే ముందు ఒక గ్లాసు ఆవు పాలని తలాప్కి పెట్టుకొని పడుకోండి. ఇక ఉదయాన్నే సోమవారం లేచిన తర్వాత మీరు పూజని ప్రారంభించిన తర్వాత, పూజ పూర్తయిన తర్వాత ఆ గ్లాస్ పాలను తాగండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎలాంటి ఆటంకం ఉన్నా సరే పనిలో అది తొలగిపోతుంది. ఇక మీ పనిలో తప్పకుండా విజయం అయితే తప్పకుండా అంటే తప్పకుండా విజయం కలుగుతుంది. ఇక ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అని అనుకుంటే గనుక మన ఇంటి ప్రధాన గుమ్మానికి ఆదివారం సాయంకాలాన ఇంటి ప్రధాన ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి ఇరువైపులా అంటే అటువైపు ఇటువైపున ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆ దీపం ఆరిపోకుండా అందులో వేసిన నెయ్యి మొత్తం అయిపోయే వరకు దీపం కాలుతూనే వెలుగుతూనే ఉండాలి. అలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రసన్నమవుతుంది. ఇక ఆ దేవి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం, దీవెన ఎల్లప్పుడూ మనపైన మన ఇంటి సభ్యులపైన ఉంటుంది. అయితే adivaram roju సూర్యభగవానితో పాటు ఈ లక్ష్మీదేవిని కూడా ఇలా పూజించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయని మన శాస్త్రంలో చెప్పబడింది. ఇంకా మీకు ధనం, ధాన్యం, ఆయుష్, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ ఉండాలి అంటే adivaram roju సాయంకాలాన మూడు కొత్త చీపుర్లను కొని వాటిని అమ్మవారి గుడిలో ఉంచాలి. అలా చేసేటప్పుడు మీరు ఎవరిని మిమ్మ ఎవరు మిమ్మల్ని గమనించరని, ఎవరు మీ పనిని ఆటంకం కలిగించరని చెప్పదగిన విషయం. ఇంకా adivaram roju సాయంకాలాన గౌరీ శంకరుల టెంపుల్ అంటే గుడికి వెళ్ళి అక్కడ పూజను చేసి ఒక రుద్రాక్షను సమర్పించడం వల్ల మీకు ఎలాంటి ఆటంకం ఉన్న పనిలో, ఇంకా మీరు ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ పనిలో ఎంత ఆటంకం కలుగుతూ ఉన్నా, మీకు ఏ పని కాకపోయినా, అంటే మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న పని కాక మీరు నిరాశపడుతున్నారు, అవన్నీ కూడా నెరవేరి మీ పనిలో మీ జీవితంలో ఆనందం, ఐశ్వర్యం, విజయం ఉంటుంది అని శాస్త్రం చెప్పబడింది. అయితే సాయంకాలాన adivaram roju సాయంకాలాన గౌరీ శివుడి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఒక రుద్రాక్షను సమర్పించి పూజ చేయాలి. అలా చేయడం ద్వారా మంచి ఫలితం కలుగుతుందని చెప్తూ ఉన్నారు. ఇక ఏ ఇంట్లో అయినా స్త్రీ లక్ష్మీదేవికి ఎలా ఉంటే ఇష్టం అంటే చేతి నిండా ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు గాజులను వేసుకొని చక్కగా పూలు పెట్టుకొని జడ వేసుకొని ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు చీరలను కట్టుకొని అందంగా పాపిడిలో తిలకాన్ని దిద్దుకొని ఎప్పుడు కూడా గలగల నడుస్తూ, గలగల మాట్లాడుతూ, గలగల నవ్వుతూ ఉండి ఇంట్లో వారందరినీ చక్కగా చూసుకుంటూ ఇంట్లో వారందరికీ సేవలను చేసుకుంటూ adivaram roju సాయంకాలాన ఇంట్లో వారిని పూజించి వారందరికీ కూడా గంధం బొట్టులను దిద్ది కాళ్లకు పసుపును రాసి వారి ఆశీర్వాదాలను తీసుకొని ఇల్లంతా కూడా సందడి సందడిగా ఉంటూ మంచి పనులు చేస్తూ మంచి మాటలు మాట్లాడుతూ మంచిగా ఇంటి పనులను చేసుకుంటూ ఇల్లును నీట్గా ఉంచి ఇల్లుని మొత్తం సర్ది ఇల్లు ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఆనందంగా ఉండేట్టు చూస్తుందో అలాంటి ఆడవాళ్ళు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టమని ఒకానొక సందర్భంలో ఇంద్రుడితో లక్ష్మీదేవి చర్చించి చర్చించింది అని మన శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇక adivaram roju సాయంకాలాన మన ఇంట్లో పెద్దవాళ్ళకైనా సరే వారికి కుంకుమ బొట్లను పెట్టి గంధం తిలక గంధాన్ని కూడా పెట్టి కాళ్ళకి పసుపుని రాసి వారి యొక్క నిండు దీవెనలను పొందాలని అను చెప్తున్నాను. అలా చేయడం ద్వారా పెద్దల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలు కూడా మీ పైన ఉంటాయని ఇక శాస్త్రం చెప్పబడింది. ఇక adivaram roju ఆ సూర్యభగవానుడి యొక్క ఆదిత్య ప్రా పారాయణం చేయడం ద్వారా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఆ సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందట. సో ఈ adivaram roju సూర్యభగవానుడి యొక్క ఆదిత్య పటాన్ని తప్పకుండా వీలున్న వారందరూ పాటించగలరు. ఇక త్రిమూర్తులలో ఒక్కరైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం, పార్వతి యొక్క అనుగ్రహం కూడా, అలాగే వినాయకుని యొక్క అనుగ్రహం, విష్ణు యొక్క అనుగ్రహం కూడా మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుని మీ ఇంటి నిండా సంతోషాన్ని, ధనాన్ని, ధాన్యాన్ని నింపుకోండి. ఇంకా మరెన్నో ఇలాంటి మంచి మంచి పరిహారాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.